జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు అంబేద్కర్ ఆశయాలు అంబేద్కర్ ఆశయాలు
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరు కిందికి రండి. ఇక మిగతా కమిటీ వాళ్ళు కూడా వాళ్ళకు ఫోటో దిగే అవకాశాన్ని కల్పించండి. ఒకసారి కిందికి రండి.
అన్నా
సార్ ఒక్క నిమిషం. సార్ ఒక్క నిమిషం. ఆగు సార్, ఒక్క నిమిషం. ఆగు. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కుల సంఘాల నాయకులు కూడా, మిగతా నాయకులు అందరూ కూడా తర్వాత మనం ఫోటో వేసే కార్యక్రమం, దండ వేసే కార్యక్రమం ఉంటుంది అని అనున్నాయి. జ్యోతి ప్రజ్వలన క్యాండిల్ దిగని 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 నరేష్ మన తర్వాత దిగుతాం కదా, అయిపోయింది. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. దయచేసి అతిథులను కిందికి ఇచ్చేయండి. ఎమ్మెల్యే వి వెంకటస్వామి గారు కూడా కిందికి వచ్చి జ్యోతి ప్రజ్వలన చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దయచేసి కిందికి దిగండి, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంది. అనంతరం కుల సంఘాల నాతో ఫోటో దండలు వేసే కార్యక్రమం ఉంటుంది. రమేష్ అందరికీ దండలు వేసే అవకాశం ఉంది, దాన్ని తీసుకోవడం జరుగుతుంది. దుర్గా నరేష్ అన్న గారు సీనియర్ నాయకులు, అందరికి అవకాశం ఉంది. ఆ మైనార్టీలు, ముస్లిం మైనార్టీ సోదరులు ఇప్పుడు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేస్తున్నారు. అదేవిధంగా అన్న చూడండి, మీ తర్వాత మనం వేద్దాం అందరం.
ఆయన ఉన్నప్పుడు అయింది, మనం ఇచ్చాము లోపల.
మరి సుధీర్ సుదర్శన్ గారు కూడా మీరు వెళ్ళి దండ వేయాలి. అదేవిధంగా టీడీపీ సంజయ్ అన్న గారు కూడా మీరు దండావిష్కరణ చేయాలి. పట్టణాధ్యక్షుడు జె రవీందర్ గారు కూడా, ముస్లిం మైనార్టీ, అదేవిధంగా మహిళా నాయకురాలు కూడా ఇక్కడ జ్యోతి ప్రజ్వలకు ముందు హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళా నాయకురాలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న దయచేసి ఒకసారి కిందికి దిగాలి, తర్వాత మీకు దండలు వేసే కార్యక్రమం ఉంది, మీకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక క్రమశిక్షణతో చేసే కార్యక్రమం. మీరు అందరు దానికి ఇబ్బంది పడకండి, అందరికీ దండలు ఉన్నాయి, ఇబ్బంది పడకండి. అతిథులు వెళ్ళిన తర్వాత మన కార్యక్రమం ఉంటది.
కొంచెం మహిళలకు అక్కడ అవకాశం ఇవ్వండి జ్యోతి ప్రజ్వలన చేసే విధంగా. ఆ దిగే వాళ్ళు ఉంటే దిగండి ఇక దాంతో. భారత రాజ్య అరే మైనార్టీ లేచారు కానీ అన్న తర్వాత మేము ఏమిస్తాం, మీరు దిగురు, మేము ఎక్కిస్తాం, దిగురు, మీరు దిగురు తొందరగా అన్న తర్వాత ఛాన్స్ కాదు, ఎందుకు ఇస్తారు? అందరికి ఛాన్స్ ఇస్తాను, మైనార్టీ కాదు ఎస్సీ బీసీ అందరికీ అవసరమే అది. తర్వాత మేము దండలు తీసుకొచ్చాం, వాళ్ళతో వేపిస్తాం. మైనార్టీలు కుల సంఘాలని ఎవరి వాళ్ళు ఫోటోలు దిగితే టైం పోతుంది దీనికి. దయచేసి దిగండి ఇక. ఇప్పుడు మాల సంఘం ఉన్నది, ఎంఆర్పిఎస్ ఉన్నది, బీసీ సంఘాలు ఉన్నాయి, అందరు దిగితే అవుతుందా? అట్లా వెళ్ళి ఎక్కండి, దిగండి, ఫోటో దిగండి ఇక. వెళ్ళి ఇక వద్దులే, ఇక దిగని ఫోటో దిగని వాళ్ళు దిగినాక మీరు మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి సార్. అరే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంది. ఇప్పుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్య అతిథులైనటువంటి మన చెన్నూరు ఎమ్మెల్యే వి వెంకటస్వామి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే బోధన గారు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం సార్ జర ఒకసారి అటు పోడు. ఒకసారి ఒక్క నిమిషం, ఒక్కసారి ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. అనంతరం తర్వాత ఎమ్మెల్యే గారితో మీరు దిగాచి ఫోటోలు. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చూద్దాం. మహిళలకు అవకాశం ఇవ్వండి, అక్కడ ఛాన్స్ లేదు, జర దయచేసి చూడండి.
రెండు చీరలు వేసి అటు పెడితే అయిపోతుంది, ఎండలు ఎక్కడ నిల్చుంటారు.
బడ్జెట్ బీసీ సంఘం, మైనారిటీ సంఘాలు, అన్ని సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, దళిత సంఘాలు, అన్ని సంఘాలు హాజరై ఈ కార్యక్రమం అనంతరం మార్కెట్ సెంటర్ లో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు జరిగింది. దయచేసి అక్కడికి వచ్చి అంబేద్కర్ అద్భుతమైన భోజనాన్ని భుజించాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మంచి భోజనాలు, రుచికరమైన భోజనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరు అక్కడికి రాండి, భోజనాలను భుజించండి, మీ సమయాన్ని వృధా చేయకండి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు మందమర్రి అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దయచేసి మీరంతా కూడా అక్కడ ఒక సమయం ఇస్తే అక్కడ అంబేద్కర్ కేక్ కట్ చేసే కార్యక్రమం ఉంటది. అక్కడ అందరికీ ఫోటో దిగే అవకాశం ఉంటుంది. అందరికి ఒక కరెక్ట్ గా అక్కడ నిలబడితే దయచేసి అందరూ ఒకసారి ఈ కార్యక్రమం అయిన తర్వాత ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన అనంతరం అంబేద్కర్ జయంతి కేకును కట్ చేసే కార్యక్రమం కూడా ఉంది. దాన్ని వేరే రకంగా మీరు భావించకుండా అందరు అక్కడ ఉంటే అందరు ఇప్పుడు ఫోటో దిగండి, జ్యోతి ప్రజ్వలన ఫోటో దిగండి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కుల సంఘాలకు, స్వచ్ఛంద సంఘాలకు, బీసీ, ఎస్సీ, మైనార్టీ సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, నరేష్ ఆడ కేక్ కనకుండా ఒకసారి అందరినీ ఒకసారి జరుపు, ఆ జరపని చెప్పి అన్నట్టు అందరు దిగచ్చు అక్కడ ఫోటోలు. అంబేద్కర్ కొందరు వాడు కాదు, అందరు వాడు. అంబేద్కర్ రాజ్యాంగ ఫలాలను ఇక్కడ అందరూ అనుభవిస్తున్నాం కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి తరలి వచ్చి విజయవంతం చేసినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఇక్కడ ముందు అంబేద్కర్ విగ్రహం ముందు 133వ కేకును ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి దానికి కట్ చేసే విధంగా అందరూ ముఖ్య అతిథులకు అవకాశం ఇవ్వండి. అందరూ ఆడ ఫోటో దిగే అవకాశం కూడా ఉంటది అన్న. ఇప్పుడు అంబేద్కర్ జయంతిని ఉద్దేశించి మన ముఖ్య అతిథులైనటువంటి చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ లివి వెంకటస్వామి గారు, మాజీ ఎమ్మెల్యే ఓదన్న గారు, మాజీ ఎమ్మెల్సీ వెంకట్రావు గారు ఆ కేక్ చేసే కార్యక్రమం ఉంది. కేక్ కట్ చేసే కార్యక్రమం ఉంది. కేక్ కట్ చేసే కార్యక్రమం అందరు జరగండి భయ్, అక్కడ ఒకసారి జరగండి దయచేసి. జరిగితే అందరికీ అవకాశం ఉంటది. మన కమిటీ ఉత్సవ కమిటీ వాళ్ళు వెనక నిలబడండి, ఉత్సవ కమిటీ వాళ్ళు ఉండాలి, అందరు దిగుతారు, వెనక నిలబడండి దయచేసి. ఒకసారి జరగండి, జరగండి, అఖిల్ జరగండి. దయచేసి. ఇప్పుడు కొంచెం అందరు కొంచెం ఆగుతా, ఆగండి. ప్రెస్ వాళ్ళు ఒక్కసారి సహకరించండి ప్లీజ్. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం దయచేసి అందరు ఒక్కసారి అంటే ఫోటో పడుతుంది అన్న. ఆ మహిళలు రండి, మహిళలు రండి, మహిళలు ఇటు రండి, కొద్దిగా కొద్దిగా అటు జరగండి. అటు ఉండుర్రి. అందరికి అవకాశం ఉండే, వెనక లోపల కానీ ఫోటో పడుతుంది. మీరు అంతా ఫోటో పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ఒక్కసారి ఇప్పుడు మన అంబేద్కర్ జయంతి సందర్భంగా కేక్ కట్ చేస్తున్నటువంటి మన చెన్నూరు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే ఓదన్న గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ వెంకట్రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా ఈ కేక్ను ఉత్సవ ఓదన్న గారికి ఎట్లా ఎక్కువ జరగాలి. తినన్నా, తిని పట్టుకో. అరే, కొద్దిగా తినన్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఆ ఉత్సవ కమిటీ వాళ్ళకు పెట్టండి సార్. ఉత్సవ కమిటీ వాళ్ళకు కూడా కొంచెం నోరు తీపి చేయండి, నోరు తీపి చేయండి. Thank you, thank you. పెట్టినట్టు యాక్షన్ చేయండి, పెట్టినట్టు యాక్షన్ చేయండి, సరిపోతుంది. Thank you sir, thank you, thank you.
కొద్దిగా కొద్దిగా, కొద్దిగా, కొద్దిగా సార్, సార్. అన్న. ఇదో. ఇప్పుడు ఈ ఉత్సవాలను ఉద్దేశించి మన ముఖ్య అతిథి అయినటువంటి చెన్నూరు ఎమ్మెల్యే వేగు వెంకటస్వామి గారు మాట్లాడతారు. దయచేసి. అది తమ్ముడు, మేము కార్యక్రమం రాసుకున్నాం, అది నేను చెప్తాను ఆయనకి ఎందుకు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన చెన్నూరు ఎమ్మెల్యే వేగు వెంకటస్వామి గారు మాట్లాడతారు.
కొద్దిగా.